రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికులను, కార్మిక సంఘాలను పూర్తిగా నిర్వీర్యం చేసే కుట్ర గత ప్రభుత్వం చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆర్టీసీ కార్మికులను హక్కున చేర్చుకుని వారికి ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్ పెంచిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించింది. పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇరవై ఎనిమిది కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. దీనికి ఆర్టీసీ ఉద్యోగులు ఎంతో సహకరించారు. అందుకే వారికి సకాలంలో జీతాలు చెల్లిస్తూ వారి జీత భత్యాలు పెంచే కార్యక్రమం చేపట్టి వారికి అండగా నిలుస్తోంది కాంగ్రెస్ పార్టీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తుందని దాని నిదర్శనమే ఇప్పటి వరకు ఇచ్చిన గ్యారెంటీలు అని అన్నారు.
ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారికి, మరి అదేవిధంగా రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరి ఆర్టీసీ కార్మికులతో పాటుగా మరి ముస్తాబాద్ మండల నాయకులు కార్యకర్తలందరం కలిసి కూడా మరి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత పది సంవత్సరాలు ఆర్టీసీ కార్మికులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి అరిగోస ఎల్లదీసిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. వాళ్ళ యొక్క ఆశయాలను నెరవేర్చే దిశలో మొత్తం వాళ్ళని తొక్కే విధంగా వాళ్ళ సంఘాలను కూడా లేకుండా హక్కులను కాలరాస్తూ మరి ఆర్టీసీని కూడా ప్రైవేట్ పరం చేసి మరి ఉన్న ఆస్తులను మొత్తము తాకట్టు పెట్టి అటువంటి కార్యక్రమాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వము తీసుకుంటే మరి అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల లోపటే మరి ఆర్టీసీ కార్మికులకు మరి వాళ్ళ జీతాలు పెంచాలి, అలవెన్సులు పెంచాలి, వాళ్ళ కష్టాలు ఇవ్వాల. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే మరి ఇప్పటి వరకు తొంభై రోజుల్లో మరి ఇరవై ఎనిమిది కోట్ల మంది మహిళలు బస్సు ప్రయాణం చేస్తే వారిని అక్కడ స్వగ్రామాలకు చేరే విధంగా వాళ్ళు చేసే కార్యక్రమం చాలా గొప్పదనే ఉద్దేశంతో మరి ఒక ప్రభుత్వం యొక్క సంకల్పం తీసుకొని మరి ఆర్టీసీ కార్మికులకు మరి ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్ పెంచడం గొప్ప విషయం, ఆశాజనకమైనటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వం కార్మికులకు నెరవేర్చడం గొప్ప విషయం అని చెప్తూ మరి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చెంపపెట్టు చెప్పే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఆరు గ్యారెంటీ పథకాలు ఏవైతుందో అందులో నాలుగు గ్యారెంటీ పథకాలు ఆల్రెడీ నెరవేర్చింది. ఇలా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా మరి పేద ప్రజలు అనారోగ్యానికి గురై ఆరోగ్యాన్ని మరి బాగు చేయించుకోవాలంటే పెద్ద దవాఖానలో పెట్టుకోపోవాలంటే మరి పది లక్షల ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని చెప్పక తప్పదు. అదేవిధంగా ఇలా ఐదు వందలకే మహిళలకు గ్యాస్ బుడ్డితో పాటుగా ఉచితంగా ఇలా విద్యుత్ రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు కూడా ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిది. అదేవిధంగా ఇంకోటి కూడా ఇలా ఈ రోజు కూడా చేయబడుతుంది. మరి ఇలా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో గూడు లేనటువంటి పేద ప్రజలకు ఉందా మరి ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు, స్థలం లేకుంటే స్థలాన్ని కూడా కేటాయించేటువంటి కార్యక్రమాన్ని ఇలా ప్రభుత్వం తీసుకుంటా ఉంది. మరి ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇలా ఇంకోటి కూడా ప్రజలలో ఒక బీఆర్ఎస్ పార్టీ ఒకటి అనాలోచిత విధానాన్ని తీసుకొని ప్రజలకు ఒక సంకేతం పంపుతుంది. అయ్యో ఇక వత్తలేదు కదా, జీరో రూపాయి అన్నారు కదా, వత్తలేదు బిల్లులు అని చెప్పి అవహేళన చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. మరి ఎవరికైతే ఇలా జీరో బిల్లు రాలేదో వాళ్ళందరికీ కూడా తప్పకుండా జీరో బిల్లు వస్తుంది. దానికి ఒక సమయం అంటూ లేదు. మీకు జీరో బిల్లు వచ్చే వరకు కూడా ఇలా మీరు కార్యక్రమం తీసుకొని జీరో బిల్లు వచ్చే వరకు రూపాయి బిల్లు లేకుండా చేసే వరకు సమయం ఉందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి మీరు ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని చెప్పి ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తున్నాం. మీరు మరోసారి చెస్ అధికారులను కానీ లేకుండా మండల ప్రజా పరిషత్ అధికారులను కానీ కలిసి మీ యొక్క బిల్లును, రేషన్ కార్డులు, ఆధార్ కార్డును మూడు లింక్ చేసి మళ్ళీ ఒకసారి మీరు చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది, చేసే బాధ్యత కూడా మా పైన ఉందని చెప్తూ, మరి ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ఈ ప్రభుత్వం మీకోసం ఉంది, ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని చెప్పి మండల ప్రజానీకాన్ని అందరూ కూడా తెలియజేస్తూ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.
ప్రకటించిన సందర్భంగా ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో ఈరోజు ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆర్టీసీ కార్మికులకు చాలా శుభ పరిణామం. ఎందుకంటే వారు దూరదృష్టి పెట్టి వారికి పెంచడం అనేది వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వారు దూరదృష్టి పెట్టి చేయడం, వారు ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ రాకడతోనే మహిళలకు కూడా ఉచిత బస్సు పెట్టడం, అదేవిధంగా కరెంటు బిల్లు కూడా పెట్టడం జరిగింది. కరెంటు బిల్లు ఎవరన్నా వస్తే వారు కూడా ఇబ్బంది పడకుండా మళ్ళీ ఎంపీడీఓ ఆఫీసు కానీ చెస్ ఆఫీసు కానీ వారు ఏవైతే అధికారులు చెప్తారో ఆ కాగితాలు ఇస్తే మీకు బిల్లు కూడా తప్పకుండా మాఫీ వస్తుంది. కాబట్టి ఎవరు కూడా వేరే అనుకోవద్దని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఆర్టీసీ కార్మికులకు ఏదైతే ఫిట్మెంట్ పెంచారో దాని సందర్భంగా ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ మాన్యులు రవా రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఎన్నో రోజుల నుండి ఆర్టీసీ కార్మికులు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆర్టీసీ కార్మికుల సమ్మెలో సైతం పాల్గొని ఎంతో మంది తమ ప్రాణాలను అడ్డుపెట్టిన ఈ దొంగ కేసీఆర్ మరి పట్టించుకోకుండా, కనీసం వాళ్ళ వైపు చూడకుండా వాళ్ళని ఎన్నో కష్టాలు పెట్టిండు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళకు ఫిట్మెంట్ పెంచడం, మరి ఆ యొక్క ఆర్టీసీ కార్మికులు వాళ్ళు ఎంతో సంతోషంగా ఇవాళ పాలాభిషేకం వాళ్ళే చేయడం జరిగింది. గతంలో మేము ఆర్టీసీ కార్మికుల పక్షాన పోరాడినప్పుడు మా మీద ఎన్నో కేసులు పెడితే ఇంకా కేసుల మీద మేము కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కానీ అప్పుడు బాధ అనిపించింది, ఇవాళ ఆర్టీసీ కార్మికుల గురించి కొట్లాడితే కూడా ఈ కేసీఆర్ నల్లమొక్కపోడు కేసు పెట్టబట్టే ఏం బాధరా భయ అనుకున్నాం. ఇవాళ వాళ్ళకు పిఆర్సీ ఫిట్మెంట్ పెంచితే ఇలా సంతోషంగా ఉన్నది. నీ కేసు అయినా సరే పర్లేదు, నీ ఇలా మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వాళ్ళకి న్యాయం జరిగిందని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నది. ఇంకా ప్రజలకు అందే పథకాలు ఏ ఉన్నా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వెను వెంటనే చేస్తా ఉన్నారు. ప్రజలు ఆగం కావద్దు. ఆడోడు ఏడోడు సోషల్ మీడియాలో మన గురించి ఏ ఇక కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అన్ని మర్చిపోయిందని చెప్పి ఆ విచిత్ర ఆ వీడియోలు పెట్టి ప్రచారం చేస్తా ఉన్నారు. కాబట్టి వాటిని ఎవిటిని కూడా నమ్మద్దు. నిన్నటి రోజున మొన్నటి రోజున ఇలా బతుకమ్మనే నేర్పించిన మరి ఇక వాళ్ళు చెప్పుక తిరిగిరు కొన్ని రోజుల దాకా. మనకు తెలియదు, చిన్నప్పటి నుంచి వెళ్ళి బతుకమ్మ ఆడినాం. ఇలా కవితక్క వచ్చిన తర్వాతనే బతుకమ్మ వచ్చింది, కేసీఆర్ వచ్చినాకనే కాలువలు వచ్చినాయి, మన కేటీఆర్ వచ్చినాకనే IT పుట్టిందని చెప్పిర్రు. ఇలా IT రంగమే కానీ మొన్న ఇందిరమ్మ ఇందిరా ఇందిరా భవన్ దగ్గర మరి ఇలా కవిత ధర్నాలు చేస్తుందనంటే మీరు చూస్తా ఉన్నారు. ఇలా మొత్తం దొంగ ధర్నాలే, వచ్చి వంద రోజులు కూడా కాలే ధర్నాలు స్టార్ట్ చేసింది అక్క. మరి ఇన్ని రోజులు ఆమె మరి ఏం చేసింది, ఎక్కడున్నది అనేది చిత్రం. ఇక ఏమున్నా వాళ్ళు అసత్య ప్రచారాలు చేసుట్లా మొట్టమొదలు ఇక కేటీఆర్ ఇక్కడ ఎమ్మెల్యే, మరి మా మా నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే అయితే ఏడ కనిపిస్తలేడు, చూద్దామన్నా కనిపిస్తలేడు. ఇక ఏం లేదు, ఎంపీ ఎలక్షన్లలో మా ఇజ్జత్ పోతుందని చెప్పి ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమైతలేదు. కాబట్టి ఇలాంటి అవాకు చవాకులు బంద్.